మధ్య
హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మణ్. JR రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అన్న, నమస్తే. నమస్తే, నీ పేరు ఏం పేరు?
ఆయన నా పేరు నాగయ్యన.
నాగయ్య. మీ పేరు?
అనిమేసి
అనిమేషు. అనిమేషు, నువ్వు ఎన్ని ఎకరాల్లో ఈ మిరప పంటని సాగు చేశావు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాల్లో సాగు చేశావు. ఓకే, ఇప్పుడు వరకు నీ యాజమాన్య పద్ధతి ఎలా ఉంది? నువ్వు ఎన్నిసార్లు స్ప్రే చేశావు?
ఏ నాలుగు మాటలు చేశాను.
నాలుగు సార్లు చేసినావు.
నాలుగు మాటలు
నాలుగు సార్లు. దీంతో ఎన్నోసార్లు ఇది? ఫస్ట్.
ఫస్ట్
అంటే ఇంతకుముందు మూడు సార్లు స్ప్రే చేసా వేరే మందు. ఇది జారా ఆర్గానిక్ కంపెనీ వాడిది జీనియస్ అనే మందు కొట్టక ముందు నీ పొలంలో ఏమేమి ఉండేది?
ముడత ఉండే, పెరుగుదల లేకుండా, చెట్టు సన్నగా ఉండే, సన్నగా ఉండే,
చెట్టు చాలా చిన్నగా ఉండే. ఎంత ఉండేది?
అంత అంత
సన్న
చాలా చిన్నగా ఉండేది,
సన్నగా అంత అంత అంత
సన్నగా ఉండే.
చాలా చిన్నగా ఉండేది. మరి ఈ జారా ఆర్గానిక్ కంపెనీ వారిది జీనియస్ అనే మందు కొట్టిన తర్వాత నీ పొలంలో నా ఇప్పుడు నీకు ముడత కానీ ఏమేమి పోయింది?
ముడత పోయింది, పెరుగుదల వచ్చింది, మండ పగిలింది.
మండబగిలింది. బాగా కొమ్మలు కూడా చిన్న చిన్న కొమ్మలు కూడా నీకు దగ్గర దగ్గరే వచ్చినాయి.
దగ్గర
ఇక పై ముడత అయితేమి వెనక ముడత అయితేమి బాగా క్లియర్ పోయింది. చెట్టు వచ్చేసి నీకు ఒక గొడుగులాగా వచ్చేసింది.
పురుగు
ఇంతకుముందు పురుగు కూడా పోయింది, ఏమేం లేదు, ఆల్ క్లియర్. అంటే ఇంతకుముందు కొట్టక ముందు ఇలాగే ఉండేది
చిన్నగా ఉండే.
అంతే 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 అంతే.
కదా. ఇక్కడ బాబు ఇంకా ఇక్కడ చూడండి,
ఆ చెట్టు దిగి
ఇక్కడ చూడండి, ఇక చాలా నీట్గా వచ్చింది. ఇక ఆకు వచ్చే చిగురు కూడా చాలా లేతగా వస్తుంది, కొమ్మలు కూడా దగ్గర దగ్గరగానే వస్తుంది. ఓకే ఓకేనా. ఈ పొ ఈ చేను మొత్తం చూస్తుంటే కూడా బాబు ఇక్కడ పెట్టు, ఈ చేను చూస్తుంటే కూడా చాలా నీట్గా వచ్చిందన్న, చాలా బుట్టలాగా వచ్చింది, బాగా ఆకైతే చాలా లేతగా వచ్చింది. మరి ఈ జీనియస్ అనే మందు కొట్టిన తర్వాత రైతు ఏమంటున్నాడంటే మరి తెల్లదోమ అయితేమి, మరి నల్లి అయితేమి, పై ముడత అయితేమి, కింద ముడత అయితేమి, మరి చిగురు కూడా బాగా నీట్గా వచ్చింది. నీకు చాలా నీకు కనపడించింది కదా, చాలా బాగా వచ్చింది కదా,
కానీ వారంకి ఆరు రోజులకి
ఆ రోజు కనపడింది. ఈ జారా ఆర్గానిక్ కంపెనీ వారిది జీనియస్ అనే మందు కానీ ఏదైనా కొట్టిన తర్వాత నాలుగు రోజుల వరకు రిజల్ట్ అనేది కనపడుతుంది. నాలుగు రోజుల నుంచి పది రోజుల వరకు రిజల్ట్ చూపిస్తున్నాను. పది రోజుల వరకు,
రోజు ఐదు రోజులు స్టార్ట్ అయింది.
నిన్న ఐదో రోజు కదా, నీకు ఇంకా ఐదు రోజుల వరకు నీకు రిజల్ట్ చూపిస్తూనే ఉంది. ఏమన్నా ఓకేనా అన్న? నీవు కూడా చూసావు కదా, నీ పక్కన పొలమా
బాగుండదు.
అదే పక్కన పక్కన
ఆ పక్కనే ఆ మంచి పక్క కింద ఏమేమి లేకుండా అది కూడా మా చాలా బాగుండే.
కింద కదా, సల్పాగుండి ఇది కూడా
ఇది కూడా చాలా చాలా బాగా గీడే ఎద్దు మెప్పిపోయినాను. ఎద్దు మెప్పు కూడా చూసిపోతుంది.
కదా. మరి నీవు కూడా చూసావు కాబట్టి ఇది ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఏ బాగా ఇప్పుడు
ఇప్పుడు బాగా వచ్చిందా? నీకే కనపడుతుంది కదా.
ఏ బాగా
నీవైతే ఈ మందు కొంగ తీసుకోలేదు, పట్టలేదు కదా.
లే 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 కొట్టలేదు కొట్టలేవు కదా.
మరి అన్వేష్, ఈ మందు ఎక్కడ తీసుకొచ్చావు?
నజీర్ సాల్మన్ ట్రేడర్స్.
సల్మన్ ట్రేడర్స్ నజీర్ సార్ దగ్గర, అంటే ఎదురు మార్కెట్ రోడ్డు కదా, మరి అక్కడ దొరుకుతుంది. సల్మన్ ట్రేడర్స్ నజీర్ సార్ దగ్గర తెచ్చావు. ఓకే నాగయ్య, నీవు కూడా ఇప్పుడు కొట్టే ముందు నీకు నీ పొలంలో ఇప్పుడు చూశాను, చాలా పురుగు ఉంది, ముడత ఉంది, ఆకు చిగురు కూడా లేదు. కాబట్టి ఈ మందు కొట్టు. కొట్టిన తర్వాత చూడు నీకే ఇట్లా ఇలాగ వస్తుంది. ఇప్పుడు అన్వేషి ఎక్కడ చూసినా కూడా ఇక్కడ చూడండి,
మొత్తం దీని మొత్తం
గా బాబు. ఇక్కడ చూస్తుంటే కూడా మీరే చూడండి, చూడండిగా చాలా నీట్గా వచ్చింది.
సేను మొత్తం
అంత చేను అంతా అల్లుకుపోయింది. ఓకే, ఏ పెద్ద అయినా నీకు కూడా చూసినావు కదా, పెద్ద సంతోషమే కదా, చాలా బాగా వచ్చింది కదా.
సంతోషమే.
నువ్వు ఎన్ని ఎకరాల పొలం సాగు చేసావు?
నాలుగు ఎకరం బాగా వేసాను.
ఎకరం బాగా వేసావు. మరి ఇప్పుడు కొట్టే మందు కూడా నువ్వు జీనియస్ అనే మందు కొట్టు.
ఎకరన్నర వేసారు.
కొట్టాలి.
ఈ దీని తర్వాత మరి మన కంపెనీలోన, ఇదే కంపెనీలోన గజ్జి ముడత, ఓన్లీ గజ్జి ముడతగా పోయేది అట్లా.
ఉమ్.
ఎలాంటి ముడతైనా సరే జెమిని వైరస్ అంటాం కదా, ఆ దానికి దానికి మరి బ్లాక్ త్రిప్స్కి, మైట్స్కి, త్రిప్స్కి అన్నిటికీ ఒకటే మంది మళ్ళీ వస్తుంది తర్వాత.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, ఓకేనా?
సరే.